Janasena అధినేత Pawan Kalyan ను వైసీపీ నేతలు విమర్శించాల్సి వచ్చినప్పుడు మూడు పెళ్లిళ్లు, దత్తపుత్రుడు, ప్యాకేజీ స్టార్ అంటూ ఆరోపిస్తూ ఉంటారు. TDP అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు నుంచి ప్యాకేజీ తీసుకుని తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేస్తూ ఉంటారని ఆరోపిస్తారు. కోట్లాది మంది కాపుల ఆత్మాభిమానాన్ని చంద్రబాబు కాళ్ల వద్ద తాకట్టు పెట్టారంటూ దుమ్మెత్తిపోస్తారు. చోటామోటా నాయకుల నుంచి సాక్షాత్తు వైసీపీ అధినేత ఏపీ సీఎం Ys Jagan కూడా పవన్ను ఇదే పదజాలంతో విమర్శిస్తూ ఉంటారు. రాజకీయంగా చేసే విమర్శలను చూసి చూడనట్లుగా వదిలివేసే Pawan Kalyan ఓ సందర్భంలో మాత్రం తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. తనను ప్యాకేజీ స్టార్ అంటే చెప్పుతో కొడతానని వార్నింగ్ ఇచ్చారు. మీడియా సమావేశంలో చెప్పులు చూపిస్తూ కోపంతో ఊగిపోయారు పవన్. ఇంకోసారి ప్యాకేజీ స్టార్ అంటే మర్యాదగా ఉండదని, దవడ వాచిపోయేలా కొడతానని హెచ్చరించారు. అయినప్పటికీ వైసీపీ నేతల వైఖరిలో కొంచెం కూడా మార్పు రాలేదు. పవన్పై అవే తిట్లు, అవే కమెంట్లు. ఇదే అంశంపై స్పందించారు TDP సీనియర్ నేత పాలకొల్లు ఎమ్మెల్యే Nimmala Ramanaidu. ఓ ఛానల్ నిర్వహించిన చర్చా కార్యక్రమంలో పాల్గొన్న ఆయనను పవన్ను ప్యాకేజీ స్టార్ అని పదే పదే వైసీపీ నేతలు విమర్శిస్తారని, అసలు Janasena అధినేతకు ఎంత ప్యాకేజీ ఇచ్చారు, ఎంతకు కొన్నారని ఓ విలేకరి ప్రశ్నించారు. దీనికి Nimmala Ramanaidu తనదైన శైలిలో సమాధానమిచ్చారు. TDP Janasena క్యాడర్ను, ప్రజలను తప్పుదోవ పట్టించడానికి వైసీపీ నేతలు ఇలాంటి మైండ్ గేమ్ ఆడుతూ ఉంటారని ఆరోపించారు. తనకు తెలిసి Pawan Kalyan ను కొనే శక్తి Andhra Pradesh లోనే కాదు, ప్రపంచంలోనే ఎవరికీ లేదని రామానాయుడు అన్నారు. పవన్ నీతిగా నిజాయితీపరుడిగా ప్రశ్నించడానికి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తిని నిమ్మల ప్రశంసించారు. కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళ కుటుంబాలకు తన సొంత జేబులో నుంచి లక్షల రూపాయల డబ్బును ఇచ్చి ఆదుకున్న వ్యక్తి Pawan Kalyan అని రామానాయుడు ప్రశంసించారు. నిజంగా పదవులు, డబ్బుపై ఆశ ఉంటే 2014లోనే ఆయనకు కావలసిన సీటు, పదవి వెనుదిరిగి చూసుకోలేనంత డబ్బు వచ్చి ఉండేదని పేర్కొన్నారు. పవన్ నీతికి నిజాయితీకి మారుపేరని, ఆయన చేసిన త్యాగం వల్లే తెలుగుదేశం, Janasena, బీజేపీ కలిశాయని Nimmala Ramanaidu ప్రశంసించారు.